ప్రపంచంలో దేశాలన్నీ పర్యాటక రంగానికి పెద్దపీట వేస్తున్నాయి. ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లోని చారిత్రక, సాంస్కృతిక వారసత్వ కట్టడాలు పర్యాటకులలో భారీగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. అందులో మొదట వరుసలో దేవాలయాలు ఉన్నాయనడంలో సందేహం లేదు. ఇక ప్రపంచంలోనే అత్యధికంగా దేవాలయాలు ఉన్న దేశం భారత్. తీర్థయాత్రికులకు ముందు వరుసలో ఉంటుంది. నిజానికి ఈ ఆధ్యాత్మిక ప్రదేశాలకు చారిత్రాత్మక, సాంస్కృతిక, మతపరమైన ప్రాముఖ్యతలు ఉన్న కారణంగా లక్షలాది మంది సందర్శకులను ఆకర్షిస్తూ ఉంటాయి. అయితే గతేడాది అంటే రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా సందర్శకులను ఆకర్షించిన దేవాలయాలు, ఆధ్యాత్మిక ప్రదేశాల గురించి ఇప్పుడు చూద్దాం. భారతదేశం దేవాలయాలకు ఎంత ప్రసిద్ధి చెందిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాంటి దేశంలో ఇటీవల అయోధ్య రామ్ మందిర్ అందరినీ ఆకర్షిస్తుంది. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో నిర్మించిన ఈ హిందూ దేవాలయానికి జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఈ ఆలయం శ్రీరాముని జన్మస్థలంగా పరిగణిస్తున్నారు. అందుకే ఇది హిందూ యాత్రికులకు అత్యంత ప్రాముఖ్యత కలిగించిన స్థలంగా మారింది. సంవత్సరానికి ఐదు కోట్ల మంది సందర్శకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇది ప్రపంచంలో అత్యధికంగా సందర్శించుకునే యాత్రా స్థలాలలో ఒకటిగా నిలిచింది. ఇందులో ముఖ్యంగా ఉన్నది సాక్షాత్తు భూలోక వైకుంఠంగా పిలుచుకునే తిరుమల తిరుపతి దేవస్థానం తీర్థయాత్రికులను భారీగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఇది హిందువులకు అత్యంత పవిత్రమైన క్షేత్రాలలో ఒకటి. ఇది ప్రపంచంలోనే అత్యధికంగా సందర్శించుకునే హిందూ ఆలయాలలో ఒకటి. ఇక్కడ సందర్శకుల సంఖ్య సగటున రోజుకి యాభై వేల మంది నుండి లక్ష మంది వరకు ఉంటుంది. ఈ లెక్కన సంవత్సరానికి సుమారు మూడు నుండి నాలుగు కోట్ల మంది సందర్శకులు వస్తూ ఉంటారు. ఇక ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉన్న కాశీ విశ్వనాథ్ ఆలయం గంగా ఘాట్లకు భక్తుల పోటు చాలా భారీగా ఉంటుంది. హిందూ ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న ఈ ప్రాంతానికి ప్రతి ఏడాది కోట్లాది మంది వస్తూ ఉంటారు. ముఖ్యంగా కుంభమేళ వంటి పండగ సమయంలో సందర్శకుల సంఖ్య లెక్కకు మించి ఉంటుంది. గతేడాది మహాకుంభమేళకు అరవై ఐదు కోట్ల మందికి పైగా హాజరయ్యారు. ఇక మక్కా కూడా అత్యంత పాపులర్ ఆధ్యాత్మిక ప్రదేశాలలో ఒకటి. కాబా మస్జిద్ అల్ హరం అని పిలిచే సౌదీ అరేబియాలోని ఈ ఇస్లామిక్ ఆధ్యాత్మిక ప్రదేశం ఇస్లాం మతస్థులకు అత్యంత పవిత్రమైన స్థలం. హజ్ యాత్ర సమయంలో లక్షలాది మంది ముస్లింలు ఇక్కడికి వస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ హజ్ యాత్ర జూన్ నెలలో జరిగింది. అప్పుడు దాదాపు పద్దెనిమిది లక్షల మంది యాత్రికులు హాజరైనట్లు కొన్ని లెక్కల్లో తెలుస్తుంది. హజ్ సమయంలో సుమారు ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ల మంది వస్- సాధారణ సమయంలో కూడా ఉమ్రా యాత్రికులతో కలిపి కోట్లాది మంది ఈ దేవాలయానికి సందర్శిస్తూ ఉంటారు. ప్రపంచంలో అత్యంత భారీగా భక్తులను ఆకర్షించే మరో ప్రదేశం వేటికాన్ సిటీ. ఇటలీ రాజధాని రోమ్కు చెందిన సెయింట్ పీటర్స్ బసిలికా ఇది క్రైస్తవులకు ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా పోప్ నివాస స్థలంగా ప్రసిద్ధి. సెయింట్ పీటర్స్ బసిలికాకు ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ యాత్రికులు సంవత్సరానికి సుమారు ఒక కోటి మంది వస్తూ ఉంటారు. ఇలాగే క్రైస్తవ దేవాలయాలలో ఫ్రాన్స్ రాజధాని పారిస్లో ఉన్న నోట్రేడామ్ కేట్రేడామ్ చాలా ఫేమస్. ఈ చారిత్రక క్రైస్తవ ఆలయం అగ్ని ప్రమాదం తర్వాత తిరిగి నిర్మాణం పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ తెరుచుకుంది. ఇది యాత్రికులతో పాటు పర్యాటకులను కూడా ఆకర్షిస్తుంది. ఈ ఆలయం తిరిగి తెరుచుకుని తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో సుమారు ఒకటి పాయింట్ రెండు నుండి ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది సందర్శించారు. ఇక హర్మందిర్ సాహెబ్గా పిలిచే గోల్డెన్ టెంపుల్ కూడా తీర్థయాత్రికులతో ఎప్పుడూ మెరిసిపోతూ ఉంటుంది. అమృత్సర్లో ఉన్న ఈ ఆలయం సిక్కు మతస్థలాలకు అత్యంత పవిత్రమైన స్థలం. దీని ఆధ్యాత్మిక వాతావరణం, సేవా కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా సందర్శకులను ఆకర్షిస్తాయి. ఇక్కడకు రోజుకు సుమారు ఒక లక్ష మంది, సంవత్సరానికి మూడు నుండి నాలుగు కోట్ల మంది వస్తూ ఉంటారు. అలాగే జమ్మూ కాశ్మీర్లోని కత్రాలో ఉన్న వైష్ణోదేవి ఆలయం కూడా చాలా ప్రసిద్ధి. త్రికుట పర్వతాలలో ఉన్న గృహలోని ఈ ఆలయం వైష్ణోదేవిని ప్రత్యేకంగా కొలుస్తారు. ఇది హిందూ యాత్రికులకు అత్యంత ప్రసిద్ధి స్థలాలలో ఒకటి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ దేవాలయాన్ని ఎనిమిది కోట్ల నుండి పది కోట్ల మంది సందర్శించినట్లు అంచనాలు ఉన్నాయి. ఇక హిందూ దేవాలయాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండే తమిళనాడులోని మదురైలో ఉన్న మీనాక్షి ఆలయం దక్షిణ భారతదేశంలోని ప్రముఖ హిందూ ఆలయంగా ప్రఖ్యాతి చెందింది. దాని వాస్తుశిల్పం, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కారణంగా సంవత్సరానికి దాదాపు రెండు కోట్ల మంది సందర్శకులు వస్తూ ఉంటారు. అలాగే కంబోడియాకు చెందిన అంగోర్వాట్ కూడా ప్రసిద్ధి చెందిన దేవాలయం. హిందూ బౌద్ధ ఆలయం సముదాయంగా ఉన్న ఈ ప్రదేశం యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా పేరు పొందింది. సంవత్సరానికి సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల మంది వరకు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారు. బీహార్లోని బౌద్ధ్ గాయకు చెందిన మహాబోధి ఆలయానికి కూడా సందర్శకులు పోటెత్తుతుంటారు. దీన్ని గౌతమ బుద్ధుడు జ్ఞానోదయం పొందిన స్థలంగా భావిస్తారు. యునెస్కో వారసత్వ స్థలంగా దీనికి గుర్తింపు ఉంది. ఈ ఆలయం బౌద్ధ యాత్రికులకు అత్యంత ముఖ్యమైన స్థలం. అందుకే ఇక్కడ సంవత్సరానికి సుమారు ఇరవై నుండి ముప్పై లక్షల మంది వస్తూ ఉంటారు. నిజానికి ఇలాంటి దేవాలయాలు భారతదేశంలో ఇంకా చాలానే ఉన్నాయి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యంత ఎక్కువగా సందర్శకులను ఆకర్షించే లిస్ట్లో ఇండియా ప్రముఖంగా నిలిచింది. వాటి విశిష్టతకు వేటికవే పెట్టింది పేరు. ఏది ఏమైనా భారతీయ దేవాలయాలు భవిష్యత్తులో మరింత మందిని ఆకర్షించే విధంగా మారుతున్నాయి. ఇది పర్యాటకానికే కాకుండా సమాజంలో ఆధ్యాత్మిక దృష్టికోణం పెరుగుతుందని చెప్పడానికి ఆనవాలుగా ఉంది. మరి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.